హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు Sunny బైక్ నేర్చుకుంటుండు. అంటే ఇంతకుముందు నేర్చుకుండు, అదే సైకిల్ తొక్కొస్తుంది కాబట్టి బండి కూడా మంచిగా తోలుతున్నాడు. మరి ఒకసారి అయితే ట్రయల్ వేసినాం. ఇక్కడ ఖాళీ గ్రౌండ్లు ఎక్కువ ఉన్న దగ్గర నేర్చుకోండి, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే నేర్చుకోండి బండి, లేకపోతే కింద పడిపోతారు మీరు, తలకాయ పగులుతుంది. దాదాపుగా అయితే హెల్మెట్ పెట్టి నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ ఇక్కడ పర్లేదు, ఇక్కడ అంతా దుబ్బాయి కాబట్టి ఏం కాదని హెల్మెట్ పెట్టలేదు నేను. బండి నేర్చుకునేటప్పుడు హెల్మెట్ వాడితే చాలా మంచిది, తలకాయకి దెబ్బ తాకకుండా ఉంటుంది. ఒకసారి మాట్లాడరా, నువ్వు సైకిల్ ఎక్కిన ఇంతకుముందు నువ్వు?
తొక్కిన. నేను ఇప్పుడు ఒక బైక్ నేర్చుకుంటున్నాను, చూడండి.
స్లోగా.
డాడీ నువ్వు రారా, రారా.
ఏం కాదు మరి, పట్టుకుందాం పని. స్లోగా.
టర్నింగ్లో స్లిప్ అవుతుంది.
నేనేం పట్టుకోను, ఉత్తగానే పట్టుకున్నా.
వెళ్ళిపోయాడు.
ఎక్సిలేటర్ ఎక్కువగా గుంజకూడదని ఇక్కడ దారం కట్టాను. ఏం లేదు, ఎక్సిలేటర్ గుంజి బ్రేక్ కొట్టి స్లో అయినప్పుడు కాళ్ళు కింద పెట్టాలి. బాయ్.
అంటే కింద కామెంట్ చేయండి ఎప్పుడైనా.
మీరు కూడా నేర్చుకోండి.